ఈ వ్యక్తి పాల బకెట్ను తీసుకుని అందులో ఉన్న పాలని పైపు లైన్ లో పోస్తాడు. అతని ఓనర్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అతను పాలని పోసిన తర్వాత వేరే వ్యక్తికి ఫోన్ చేసి నువ్వు పాలని పట్టుకున్నావా అని అడుగుతాడు. ఆ వ్యక్తి పాలని పట్టుకుంటున్నాను అని చెబుతాడు. ఇతను సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి ఆ పైపు లైన్ ఎవరికీ కనిపించకుండా ఒక పెద్ద పాత్రని అడ్డు పెడతాడు. ఇంకా మిగిలిన పాలని ఓనర్ కి ఇద్దామని చెప్పి పాలని తీసుకుని వెళ్తాడు. ఇతను ఓనర్ కి పాలు ఇచ్చి వెళ్తాడు. ఓనరు పాలని చూసి అతన్ని పిలిచి ఇదేమిటి పాలు తక్కువగా ఉన్నాయి, ప్రతిరోజు బకెట్ నిండా పాలు వస్తాయి కదా, ఇప్పుడేంటి పాలు తక్కువగా ఉన్నాయి అని అడుగుతాడు. ఇతను నాకు తెలియదు ఓనర్ గారు, ఆ గేదె పాలు తక్కువగా ఇస్తుంది అని చెబుతాడు. ఇతను సరే నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను అని చెబుతాడు. ఈ ఓనర్ కి అతని మీద అనుమానం వస్తుంది. వెంటనే అతను పైకి ఎక్కి అనుకుంటాడు, ఆ పాలు ఎలా మాయమవుతున్నాయో ఈ రోజు నేను చూస్తాను అని అనుకుంటాడు. తర్వాత రోజు ఈ వ్యక్తి పాలని పిండిన తర్వాత సంతోషంతో ఆ పాలని పైపు లైన్ లో పోస్తూ ఉంటాడు. ఇతను పాలు పోయడం అతని ఓనరు చూసి కిందికి దిగి వచ్చి అతనితో పాలు బాగా పోస్తున్నావే అని అడుగుతాడు. ఇతను భయపడుతూ ఓనర్ గారు నాకు తెలియదు, నన్ను క్షమించండి అని చెబుతాడు. అందుకు అతను నిన్నేం చెయ్యను అని చెబుతాడు. అతను thank you owner గారు అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి నీకు యాభై వేలు ఇవ్వాలి కదా, ఆ డబ్బులు నీకు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని అంటాడు. అతను ఏడుస్తూ నన్ను క్షమించండి ఓనర్ గారు, నా డబ్బులు నాకు ఇవ్వండి అని చెబుతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు సూపర్ అని కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.